ఈ నెలలో నిర్వహించే కేబినెట్ సమావేశంలోనైనా ఉద్యోగుల సమస్యలను పట్టించుకోవాలని Andhra Pradesh employees federation chairman K Venkatarama Reddy రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారండి. ఈ మేరకు ఆయన ఓ ప్రకటన విడుదల చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది దాటినా ఉద్యోగులకు మేలు చేకూర్చే పని ఒక్కటి చేయలేదన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు సంగతి పక్కన పెడితే రెగ్యులర్గా ఇవ్వాల్సిన డిఏలు కూడా ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. పద్నాలుగు నెలలుగా ఉద్యోగులకు కనీసం ఒక్క డిఏ కూడా ఇవ్వలేదన్నారు. ఈ జూలై నెల నుంచి ఇవ్వాల్సిన డిఏతో కలిపితే మొత్తం నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయన్నారు. కూటమి ప్రభుత్వం రాగానే ఉద్యోగులకు ఐఆర్ ఇస్తామని హామీ ఇచ్చినప్పటికీ ఇంతవరకు ఇవ్వలేదని, రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇచ్చిన ఇరవై ఏడు శాతం మధ్యంతర భృతిని మొదటి కేబినెట్ సమావేశంలోనే ఆమోదించడమే కాకుండా రెండు వేల పంతొమ్మిది జూలై ఒకటి నుంచి జీతంతో కలిపి ఐఆర్ ఇచ్చిన విషయాన్ని గుర్తు చేశారు. ఉద్యోగుల వేతన సవరణ కోసం నియమించిన పీఆర్సీ కమిషనర్ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక రాజీనామా చేశారని, అయినా కొత్త కమిషనర్ను నియమించలేదని, ఉద్యోగుల సమస్యలపై ప్రభుత్వం ఇకనైనా స్పందించి న్యాయం చేయాలని వెంకటరామరెడ్డి కోరారు. అలాగే తమ సమస్యల పరిష్కారానికి నిరసన కార్యక్రమాలను ఉధృతం చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తీర్మానించింది. దీనికి కార్యాచరణ రూపొందించుకొని ముందుకు వెళ్తామని సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ఎస్ఎస్ శాస్త్రి తెలిపారు. రాష్ట్ర కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు పీఆర్సీ కమిషన్ వేయలేదని, డిఏడిఆర్లు ప్రకటించలేదని, బకాయిలు చెల్లింపులు లేవని ఆందోళన వ్యక్తం చేశారు. తమతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి సమస్యల చర్చలకు అవకాశం కల్పించడం లేదని విశ్రాంత ఉద్యోగులు నిరసనలో ఉన్నారని పేర్కొన్నారు. ఏపీ ఐకాస అమరావతి కార్యక్రమాల్లో పాల్గొంటామని చెప్పారు. ఏఐఎస్పిఎస్ పిలుపు మేరకు కేంద్ర ప్రభుత్వ వ్యతిరేక చర్యలపై నిర్వహించే ఆందోళనకు సంపూర్ణ మద్దతు ఉంటుందన్నారు. ఇక ఈ సమావేశంలో సంఘం నాయకులు లావకుమార్, నారాయణ, సుబ్బారావు, నాగరాజు తదితరులు పాల్గొన్నారండి.